బీజేపీ తూర్పుగోదావరి జిల్లా ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం బీజేపీ, తెలుగుదేశం మరియు జనసేన నాయకులతో కలిసి ఘనంగా నిర్వహించారు. రాజమండ్రి అసెంబ్లీకి సంబంధించి ఐదు డివిజన్లను ఒక మండల కేంద్రంగా ఎనిమిది ప్రదేశాలలో యోగా దినోత్సవం రాజమండ్రి అసెంబ్లీ బీజేపీ నాయకులు, తెలుగుదేశం మరియు జనసేన నాయకులతో కలిసి నిర్వహించారు. ఒకటవ మండలం కేంద్రంగా నారాయణపురం వద్ద, రెండవ మండల కేంద్రంగా తిలక్ రోడ్ వద్ద, మూడవ మండలం కేంద్రంగా జేఎన్ రోడ్ వద్ద, ఐదవ మండల కేంద్రంగా ఉల్లిపాయల మార్కెట్ టౌన్ హాల్ వద్ద, ఆరవ మండల కేంద్రంగా గోరక్షణపేట వద్ద, ఏడవ మండల కేంద్రంగా కంబాల చెరువు అశోక కళ్యాణ మండపం వద్ద, ఎనిమిదవ మండల కేంద్రంగా మున్సిపల్ కాలనీ బాంబే గృహాల వద్ద, తొమ్మిదవ మండల కేంద్రంగా స్థానిక క్వారీ మార్కెట్ బీజేపీ కార్యాలయం వద్ద యోగా కార్యక్రమం నిర్వహించారు. బీజేపీ కార్యాలయంలో నిర్వహించిన యోగా కార్యక్రమంలో బీజేపీ జిల్లా అధ్యక్షుడు బొమ్మల దత్తు, నారాయణపురం వద్ద నిర్వహించిన యోగా కార్యక్రమంలో రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి పాల్గొన్నారు. మండలంల వారీగా మండల అధ్యక్షులు బండి సత్యప్రసాద్, పాతూరి రవిశంకర్, ముంచెం ముంచెం విజయ్ కృష్ణ, లలిత్ జైన్, తంగెళ్ల శ్రీనివాస్, కృష్ణమాచార్యులు, ఎర్ర వెంకట నాగదేవిల ఆధ్వర్యంలో యోగా కార్యక్రమం నిర్వహించగా అసెంబ్లీ కన్వీనర్ యనుమల రంగారావు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు అడబాల రామకృష్ణ, ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షుడు కురగంటి సతీష్, గొలుగురి రత్నారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షురాలు డాక్టర్ అనురాధ, జిల్లా కార్యదర్శి తనబుద్ధి భాస్కర్, రాజమండ్రి జిల్లా మీడియా ఇన్ఛార్జ్ వీర వీరాంజనేయులు, తెలుగుదేశం నాయకులు మిస్కా జోగినాయుడు, వాసంశెట్టి వెంకటేశ్వరరావు, పెరవలి శ్రీనివాస్ మరియు జనసేన నాయకులు విన్నావాసు, వీరకృష్ణ భగవాన్, పోలా భద్రరావు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా మన దే ప్రపంచవ్యాప్తంగా యోగా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. యోగా దినోత్సవంలో పాల్గొంటూ యోగా కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి అశేష ప్రజానీకానికి అందరికీ కూడా యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంతర్జాతీయంగా యోగాకి గుర్తింపు రావడానికి ప్రధానంగా నరేంద్ర మోడీ గారు పది సంవత్సరాల క్రితం యోగాని అంత ఐక్యరాజ్య సమితి ఆమోదం పొందించి ప్రపంచవ్యాప్తంగా యోగా జరుపుకునే విధంగా దాన్ని తీసుకురావడం జరిగింది. ఈవేళ నూట తొంభై ఐదు దేశాల్లో ఇదే ఇదే క్షణంలో ఈ ఈరోజు అంతర్జాతీయంగా యోగా దినోత్సవం జరుపుకుంటున్న దేశాలు నూట తొంభై ఐదు దేశాల్లో ఇది మనకి జరుపుకుంటున్నారు. భారతీయ సంస్కృతిలో, భారతీయ యొక్క విధానంలో యోగా ఒక పార్ట్, ఒక భాగము. ఇది ప్రపంచ దేశాలకు విస్తరించడంలో నరేంద్ర మోడీ గారి పాత్రను మనం బాగా అభినందించవలసినటువంటి విషయం. యోగా అనేది మనిషి మనిషి ఆరోగ్యానికి ఇవ్వటంతో పాటు బహిర్ష బహిర్గంగా ఉన్నటువంటి శరీరానికే కాకుండా అంతర్గతమైనటువంటి ఆత్మను, నిశ్చలతత్వాన్ని తీసుకురావడం యోగా అది ఎంతో ఉపయోగపడుతుంది. నేటి సమాజంలో ఈవేళ యోగా ఎంతో అవసరమైనటువంటి విషయం. అనేక ఒత్తిడితో మనిషి జీవిస్తున్న సందర్భంగా యోగాని అలవాటు చేసుకుని రోజు ఉదయం ఒక గంట సేపు యోగాని కనుక నిత్య మనం పాటించినట్లయితే ఎంతటి యొక్క సమస్యని మానసికంగా వచ్చినప్పుడు కూడా స్థైర్యంగా ఎదుర్కొంటానికి యోగా ఆరోగ్యపరంగా శరీరానికి ఇవ్వటమే కాకుండా మానసికంగా కూడా స్థిరత్వాన్ని ఇస్తుంది. కాబట్టి మన యొక్క ఏదైతే ఈ అంతర్జాతీయంగా యోగా దినోత్సవాన్ని జరుగుతుందో ఇంకా ఇంకా ఈ యోగాలో పాల్గొంటున్న పాల్గొనకుండా ఉన్నటువంటి మిగతా వాళ్ళందరూ కూడా నేటి నుంచే మా పిలుపుగా ప్రతిరోజు కూడా ఒక గంట యోగాని, వ్యాయామాన్ని, యోగాన్ని చేసుకుంటానికి అలవాటు చేసుకోవాలని పిలిపిస్తూ సెలవు.